Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. పూజ అయితే మార్నింగే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం. 11 అవుతుంది టైము. ఓకేనా? కరెంట్ అయితే మార్నింగ్ పోయిందన్నమాట, ఇంతవరకు అయితే రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. అన్నం అయితే తినేసినాము, వెళ్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఇలా అయితే రెడీ అయినా. ఓకేనా friends? Hello friends, good evening. ఇద్దరు పిల్లలు అయితే ఏమనకపోతే ఇక్కడ బావి లెక్క అట చేసినారు. బావి చేసి దీన్ని వాటర్ వేసి ఇలా కంకర బండలు తీసుకొచ్చేసి ఇది వేస్తున్నారు అన్నమాట.
బండలు
ఇక్కడ ఇదట బావి అంట ఫ్రెండ్స్.
ఎండకి కాలుతాయి స్నానం చేసుకోనికి జంతువులు.
అవునా? జంతువులంట, యానిమల్స్ కోసం అంట, స్నానం చేసుకునికట, వాటర్ దానికట.
ఎలకలు ఎలకలు స్నానం చేసుకుంటాయి ఇలా.
అదంట గుంతలాగా వేసేసి బావి తవ్వి ఇలా అయితే పెట్టినారనమాట ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరికి స్నానాలు అయితే వేపియాలి. కరెంట్ అయితే పోయింది, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు ఫ్రెండ్స్.
ఇలా నేను స్నానం చేసుకుంటా.
ఓకేనా?
నువ్వు చెట్టు తీస్తావా? చెట్లు చెట్లు తెపో, ఒక చెట్టు తెపో, తెపో.
వాళ్ళని కొట్టి కొట్టి నాకు అదైపోతుంది, అందుకే వదిలేసినందుకు ఇలా చేసినారనమాట.
కాదు బిడ్డు, చెట్టు చెట్టుది తేపో. కొమ్మ కొమ్మ తేపో.
ఈ మురమంతా తీసి ఇక్కడైతే పడేసినారు ఇటు సైడు. ఇందులో మా బిట్టుగాడైతే జగ్గుతోటి 3 జగ్గుల వాటర్ తీసుకొచ్చి పోసిండు అనమాట. కట్టె కోసం కొట్లాడుతున్నారు మళ్ళీ ఇద్దరు. ఏయ్, మా బిట్టుగాడు కూడా ఆడుతుండు. ఆ వాటర్ ఉంటాయా అలా? ఉంటాయా? నీ ఫేస్ ఉంటాయి.
బిట్టు బండలేపో బిట్టు అంటే ఏం చేస్తున్నావు?
బండలు ఎందుకు?
బండలు కాదు.
బండలు వేయద్దు, ఇలా కంకర వేస్ట్ చేయొద్దు.
దా దా.
నువ్వులే. వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అది చూడండి ఫ్రెండ్స్, బాయ్ చెప్తుండే అప్పుడే వాడు. Hello friends, good morning. పిల్లలైతే ఇంకా లేవలేదు, పడుకున్నారనమాట. ఇద్దరు చేతులు వేసుకొని పడుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే లేచిన అనమాట నేను. 6 అవుతుందేమో టైము. ఓకేనా? నిన్నటి వీడియో ఈరోజు వీడియో రెండు కలిపి అయితే ఈరోజు వీడియోలో అయితే వస్తుంది అనమాట. ఓకేనా friends? Bye friends, video continue చేస్తా చూసేయండి. హలో ఫ్రెండ్స్, నాకైతే నిన్న మెడిసిన్ ఇచ్చిండు అనమాట. ఇది ప్రోటీ ఫ్రెంచ్ అంట, ఇది చాక్లెట్ది. ఇది ఓపెన్ అయితే చేసిన ఇప్పుడే. ఇది ఒక ప్యాకెట్ ఉన్నది. కత్తెర దగ్గర వచ్చింది మెల్లగా. ఇదైతే ఇచ్చినారు పాలల్లో వేసుకొని తాగనికి. ఇది ఎట్లుంటుందో ఏమో తెలియదు. పాలపొడి అంటేనే కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, ఇది చాక్లెట్ ఫ్లేవర్ అంట. చూడాలి ఎప్పుడు తాగైతే. ఓకేనా? మెడిసిన్ కూడా మీతోటి షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా చిన్న అయితే పడుకున్నాడు, మా బిట్టు లేచిండు. కట్టాడ పెట్టు.
అది ఇరుగుతుంది, ఇరుగుతుంది కట్టే.
కుక్క కుక్క.
కుక్కని కొడతావా? వద్దు. ఫ్రెండ్స్, ఇవన్నీ మందులు. మేము మార్నింగ్ ఈవినింగ్ వేసుకోవాలి, టూ టైమ్స్ వేసుకోవాలన్నమాట. ఇవేమో ఆఫ్టర్నూన్, ఇది ఆఫ్టర్నూన్.
బండ బొండ
ఇదేమో జ్యూస్ అన్నమాట, టానిక్ పైనాపిల్ ఫ్లేవర్.
గింజ దండ
అక్కడనేమో ఒకటి పౌడర్ ఉంది డబ్బా.
డొంబ గింజ డొంబ
ఇవన్నీ అన్నమాట మందులు ఉన్నాయి. ఏంటిది రా, ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? ఎన్ని మందులు అయితే మింగాలి. ఇలా కూడా ఒక ట్యాబ్లెట్ ఉంది, ఇంకొకటి మార్నింగ్ పడిగడుపున వేసుకునే ట్యాబ్లెట్.
కింద బొండ
ఇవి మొత్తం 2 5 అయినాయి అన్నమాట.
కింద బుగ్గ కింద బుగ్గ ఇంకా బొండ కింద.
ఇవన్నీ తీయద్దు మందులు, ఎడబెట్టేసి తీయద్దు. హలో ఫ్రెండ్స్, ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలైతే బయట ఆడుతున్నారు అన్నమాట. ఓకేనా, ఇటు రా చిన్ను
అవును చేసేసిన దాన్ని ఇట్లా కట్టిన, ఆవని ఇట్లా కట్టిన.
వచ్చాడు. ఏంటిది? ఆవు కాదు అది, బర్రె.
గొర్రె అది. గొర్రె.
ఇద్దరైతే ఆడుతున్నారు, ముఖాలు అయితే కడిగేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బట్టలు కూడా ఈవినింగ్ కంప్లీట్ చేసేసినాం. బయట అయితే ఉరుముతుంది, ఎండ కొడుతుంది అన్నమాట. ఎండ కొడుతుంది, అలా మబ్బు అయితే వచ్చింది మస్తు.
వంట వంట.
చల్లగా అయితే ఏమొస్తలేదు, మామూలుగా వస్తుంది గాలి.
వాన వాన
ఓకేనా ఫ్రెండ్స్, బాగానే ఏమొస్తలేదు. ఇట్రా బిట్టు ఇట్రా.
వస్తుంది. వాన వాన వెన్నెల వాన.
ఓకేనా ఫ్రెండ్స్.
అమ్మే.
ఫ్రెండ్స్, శనగలు అయితే ఉడికించినాం, పోపు పెట్టేసాయి. హలో ఫ్రెండ్స్, శనగలు అయితే రెడీ అయిపోయినాయి, పోపు కూడా అయిపోయింది అన్నమాట. ఓకేనా, మంచిగా అయితే రెడీ అయిపోయినాయి.